ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, బాబాగారు కొన్ని నెలలు అనేవి ఇచ్చారు ఫ్రెండ్స్. ఈ నెలలో నువ్వు పుట్టిన తేదీ ఏది చూసుకో తల్లి, నీకు నీ గురించి పూర్తిగా తెలుసుకో బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు కొన్ని నెలలు అనేవి మన ముందుకు ఉంచారు. మీరు పుట్టిన నెల ఏదో ఆ నెలనే అనుకోండి, మీ గురించి తెలుసుకోండి అంటున్నారు కదా ఫ్రెండ్స్. మీరు పుట్టిన నెలకి మనసులో అనుకున్నారు కదా. ఇక జనవరి నెల ఒకటవ మాసంలో పుట్టిన నువ్వు ఆశపడ్డ జీవితం దొరకదు. ఏదో ఒక కారణం చేత తట్టివేయబడుతుంది బిడ్డ. ఒకటవ నెలలో పుట్టిన నీకు ఇష్టమైన వారిని దూరం అవుతావు. ఇందువలన ఎంతో బాధని అనుభవించావు కదా. కానీ నీకు ఏది జరిగినా అది నీ మంచి కోసమే. ఎందుకంటే నీ జీవితం బ్రహ్మాండంగా ఉండాలి కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని నీకు ముందున్న అడ్డంకులన్నీ దూరం చేసి జీవితంతో మంచి జీవితాన్ని, ఆనందకరమైన జీవితాన్ని అందించడానికి అలా చేయబడడం జరిగింది తల్లి. కాబట్టి నువ్వు దేనికి ఆలోచించకు, ఏది జరిగినా నా మంచి కోసమే అని సంతృప్తిపడు. నీకు మంచి జీవితం లభిస్తుంది. ఇక ఫిబ్రవరి నెల రెండవ మాసంలో పుట్టిన నువ్వు లక్ష్మీదేవి లక్ష్యంలో ఉన్నావు. డబ్బుకి ఎలాంటి కొరత ఉండదమ్మా. మొదట్లో కొంత కష్టపడ్డా ఆ తరువాత వైభవవంతంగా జీవితాన్ని అనుభవిస్తావు. నువ్వు ఏదైనా సాధించాలి అనుకుంటే పట్టుదలతో సాధిస్తావు. నీకు రాజే నీకు రాజయోగం బిడ్డ. విష్ణు ఆరాధన చేస్తూ ఉండు, మంచే జరుగుతుంది, సరేనా? ఇక మూడవ నెల మూడవ నెలలో పుట్టిన నీకు కష్టపడి చేసిన లోకులు మాత్రం నీ ఏం పని చేస్తున్నావు అని హేళన చేస్తున్నారు. కానీ నీ కష్టం నీకు మాత్రమే తెలుసు తెలుసు. కొద్ది పనికే అలసిపోయే నీ ఆరోగ్యం సహకరించదు. పని చేయాలనుకున్నా నీకున్న నీ శరీరం సహకరించక కానీ సహకరించదు. కానీ నీకు జీవితంలో అన్నీ లభించి స్థిరంగా ఉన్న దానిలో ఆనందంగా ఉంటావు. కాబట్టి నీ ఆరోగ్యం ఎంత మేరకో అంతే పని చెయ్యి. ఇతరుల కోసం ఎక్కువ పనిచేసి నీ ఆరోగ్యం మీదకు తెచ్చుకోవద్దు. ఉన్నదానిలో ఆనందంగా ఉంటావు బిడ్డ. ఇక నాలుగవ నెల నాలుగవ నెలలో పుట్టిన నీకు ఎలాంటి కొరత ఉండదు. జరగలేదు అన్నది కూడా ఆ సమయానికి జరిగిపోతుంది. ఉన్నదానిలో సర్దుకుంటూ పోతావు కాబట్టి నీకు లోటు అనేదే లేదు. నీ సర్దుకుపోయే గుణానికి భగవంతుడు నీకు అన్నీ ఇచ్చి బాగా చూసుకుంటాడు. నువ్వు ఎప్పుడూ కూడా సోమరితనంగా ఉండవద్దు. ఏదో ఒక పని చేయాలి, చేసి చేసి ఉండు. దానివల్ల నీకు మంచి ఫలితం, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ కలిసి వస్తాయమ్మా. ఇక ఐదవ నెల ఐదవ నెలలో పుట్టిన నీకు కష్టవంతమైన కష్టపడినంత ఫలితాన్ని రాదు. ఎంత కష్టపడినా అంత మాత్రం మాత్రమే అంతంత మాత్రమే అన్నట్లుగా ఉంటుంది బిడ్డా. దీనివల్ల నేను ఏం చేసినా నాకు కలిసి రాదు అని నువ్వు నిరుత్సాహపడుతూ ఉంటావు. కానీ అలా ఉండవద్దు బిడ్డ. ప్రస్తుతం ఏదో ఒక దానిలో నువ్వు సక్సెస్ అయ్యి తప్పక తీరుతావు. నీకు కుటుంబంలో సమస్యలు కూడా ఉన్నాయి. నీ మనసు స్థిరంగా ఉండదు కాబట్టి బాగుంటుంది. నీ ఇంట్లో వాళ్ళు సలహాలు తీసుకో. దేనికైనా ఏ పని చేయాలన్నా నీ వాళ్ళు నీ మంచి కోరే వాళ్ళ సలహాలు అనేవి తప్పక నీకు అవసరం బిడ్డ. ఇక జూన్ నెల ఆరవ నెలలో పుట్టావు. నీకు పట్టుదల ఎక్కువమ్మా. ఏదైనా సాధించాలి అంటే అది వచ్చే వరకు కష్టపడే నీ కుటుంబంలో కొన్ని సమస్యలు, నీ మనసు స్థిరంగా ఉండదు. కాబట్టి నీ ఆలోచనలు కట్టుబాటు చేసుకుంటే బాగుంటుంది. కోరని జీవితం దొరుకుతుంది. కష్టం లేకుండా నీ కోపాన్ని కొంచెం తగ్గించుకో. మొహమాటం లేకుండా మాట్లాడుతావు కదా, ముక్కుసూటి మనిషివి. నీకు డబ్బు లేని లోటు జీవితం వస్తుంది. అంతేకాకుండా నువ్వు ఇష్టపడే వాళ్ళు, నీ వాళ్ళు సహకారం, అభిమానం నీకు ఉంటుంది. అదే నీకు కొండంత బలం. కానీ కోపం మాత్రం కొంచెం తగ్గించుకో తల్లి. నువ్వు ఆంజనేయ స్వామి ఆరాధన చేస్తూ ఉండు. ఎలాంటి దోషాలన్నీ నీకు తొలగిపోతాయి. ఇక ఏడవ నెల ఏడవ నెలలో పుట్టిన నువ్వు కోరింది దక్కుతుంది. ఆశపడ్డ జీవితం లభిస్తుంది. మంచి లైఫ్ దొరుకుతుంది బిడ్డ. నువ్వు అంతా అందరికీ మంచే మంచి వాళ్ళనే నమ్ముతావు. కాబట్టి నీకు దొరికే వాళ్ళు, ఈ జీవితంలోకి వచ్చేవాళ్ళు నీకు మంచి వాళ్ళే కనపడతారు, వస్తారు. నీ జీవితం అంతా మంచిగా ఉంటుంది. నువ్వు ఉన్న దాంట్లో సంతోషంగా ఉంటావు. దొరికిన దాంట్లో సంతోషపడతావు. ఆ సర్దుకునే గుణం నీకుంది తల్లి. దీనిలోనే ఆనందం చూసుకుంటావు, సంతృప్తిగా జీవిస్తావు. కాబట్టి నీకు లేదు అన్న లోటు ఉండదు. మంచి గుణం గల నీకు మంచే జరుగుతుందమ్మా. అమ్మవారిని పూజిస్తూ ఉండు. ఆ తల్లి, ఆ శక్తి నీకు రక్షణగా ఉంటుంది. ఇక ఎనిమిదవ నెలలో పుట్టిన కదా, నీకు అన్నీ ఆటంకాలే. ఏది చేసినా అది బెడిసి కొడుతుంది తల్లి. ఎంతో సర్దుకొని పోరాటం చేస్తూ ఉంటావు. కానీ కాలం కలిసి రాదు. రూపాయి రూపాయికే కష్టపడతావు కదా.
అనుకోని సమస్యలు, అనుకోని ఖర్చులు, రూపాయి రూపాయి చూద్దామన్నా కనపడదు. కానీ అన్ని రోజులు ఇలా ఉండవు తల్లి. నీకైన రోజు వస్తుంది. ఆ రోజు కోసం ఆశగా ఎదురుచూడు. నీ కష్టం తప్పక తీరుతుంది తల్లి. నువ్వు వెంకటేశ్వరుని దర్శనం చేసుకుంటూ ఉండు. నీ కష్టాలన్నీ కడతేరుతాయి. ఆ దేవుని కృప వల్ల నీ జీవితం మారుతుంది. నీకు మన మన కష్టం, డబ్బు కష్టంలో లోటు ఉన్నా, దుఃఖంలో జీవిస్తూ ఉన్నా అవన్నీ కొద్ది కాలానికే తొలగిపోతాయి. ఆ అదృష్టం త్వరలోనే నీకు వస్తుంది. అర్థమైంది కదా? నీకు వెంకటేశ్వర స్వామి ఎంతో ముఖ్యమమ్మా. ఆ భగవంతుని కృప నీకు అవసరం. ఇక తొమ్మిదవ నెలలో తొమ్మిదవ నెలలో పుట్టావు కదా, నువ్వు అనుకున్నది సాధిస్తావు. నువ్వు కోరుకున్న ఉద్యోగం, జీవితం అన్నీ నీకు లభిస్తాయి. నీకు ఎలాంటి కొరత ఉండదు తల్లి. నీ లైఫ్లో నీ బా జీవిత భాగస్వామి అనుకూలంగా ఉండుతుంది. కొంచెం కోపం తగ్గించుకొని సర్దుకుపో. ఎందుకంటే నీ కోపమే నీకు శత్రువు బిడ్డ. నీ కోపం వల్ల ప్రశాంతంగా ఉండవలసిన నీ జీవితాన్ని నాశనం చేస్తుంది ఆ కోపం. కష్టపడితే తగ్గుతుంది. తగిన కష్టపడి తీరుతావు. తగిన ఉద్యోగం సంపాదించి నచ్చిన జీవితం దొరుకుతుంది. కానీ నీ అన్న వాళ్లతో కొంచెం సర్దుకుపోవాలి తల్లి. లేకపోతే బంధాలకు దూరమవుతావు. తరువాత పదవ నెల నువ్వు ఎన్నో కష్టాలు పడ్డావు. నీకు అనుకున్నది అంత సులువుగా రాదు. కష్టపడి ఎదురు చూసి చూసి ఆ తరువాతే వస్తుంది. అది ఉద్యోగమైనా జీవితమైనా కానీ మంచి జీవితం, మంచి స్థిరమైన ఉద్యోగం దొరుకుతాయి. ఆనందకరమైన జీవితంలో ఉంటావు. కానీ జీవితాన్ని పోరాడవలసి ఉంటుంది బిడ్డా నువ్వు. ఎందుకంటే కష్టపడితేనే కదా తగిన ఫలితం దొరుకుతుంది. కాబట్టి నువ్వు ప్రతి క్షణం ఎదగడానికే కృషి చేస్తావు. నీకు అనుకూలమైన భాగస్వామి దొరికిన సంతోషంగా ఉంటావు. జీవితంలో పోటీపడి పోరాడుతావు. జీవితంతోనే పోటీ పడతావు. నీకు బాధ్యతలు ఎక్కువ. అన్నీ నువ్వే చూసుకోలేకపోతే చూసుకోలేక సతమతమైపోతావు. కానీ అన్నింటినీ చూసుకోగల సామర్థ్యం నీకు ఉంది. జీవితంలో పోరాడి పోరాడు బిడ్డ, జీవితంలో ఎదుగుతావు. తర్వాత పదకొండవ నెల. పదకొండవ నెలలో పుట్టిన నువ్వు ప్రతి దాన్ని చూసుకుందాంలే అని లేట్ చేసుకుంటావు. ఎప్పుడూ ఇతరుల మీద ఆధారపడకు. అది నీకు చాలా సమస్యల్ని తెచ్చిపెడుతుంది. నువ్వు నీ సొంత నిర్ణయం తీసుకో. నీ వాళ్ళు సలహాలు తీసుకో. ఏ పని అయినా నీ వాళ్ళే, నీ మంచి కోరే వాళ్ళు సలహాలు తీసుకుంటూ ఉండు. నువ్వు తీసుకునే నిర్ణయాలు నీకు మాత్రమే కరెక్ట్గా అనిపిస్తాయి. కానీ ఇతరులకు బాధగా ఉంటాయి. కరెక్ట్ కాదు అనేలా ఉంటాయి. ఇంకొక విషయం బిడ్డ, నువ్వు చేసే పనుల్లో ఎన్నో అడ్డంకులు వచ్చినా వాటిని దాటి వెళ్ళాలి అనే గురి.
నీకు ఉండాలి. తప్పితే అయ్యో ఈ సమస్య నేను పోరాడలేనే అని భయపడితే ఆ భయం నీకు పెనుభూతంలా మారుతుంది. కాబట్టి దేనికి భయపడకు, ముందుకెన్నాళ్ళు మంచి జరుగుతుంది. తరువాత పన్నెండవ నెల, పన్నెండవ నెలలో పుట్టిన నీకు అదృష్టం బిడ్డ. నీవు మంచి జీవితం, ఎలాంటి దిగులు కష్టం లేకుండా ఉంటుంది. జీవితం మంచిగా సరస్వతి కటాక్షంతో మంచి చదువు, ఉద్యోగం, డబ్బు అన్నీ సమపాలల్లో ఉంటాయి. ఏది కూడా లేదు అనేది ఉండదు. ఉన్నదానిలో సర్దుకుపోతూ ఉంటావు. లేనిది రాదు అనే మనస్తత్వం వల్ల ఉన్నదానిలో ఆనందం వెతుక్కుంటావు. నీకు లక్ష్మీ సరస్వతి అమ్మవారి కటాక్షం ఉంది. అందువల్ల చదువు, డబ్బు, ధైర్యం అన్నీ ఉన్నాయి బిడ్డ. కాబట్టి ఏదైనా సాధించాలి అంటే ధైర్యం, తునివి నీవు ఉన్నాయి. నీకు మంచి రాజకరం రాజయోగమైన జీవితమే ఉంటుంది బిడ్డ. చూశారు కదా ఫ్రెండ్స్, మీరు పుట్టిన తేదీని బట్టి కరెక్ట్గా ఉందా లేదా అని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.